ఇస్సాకు తల్లిదండ్రుల పేర్లేంటి?
అబ్రహాము, శారా.
శారా. సరే, ఇస్సాకు అబ్రహాము శారాకి ఏ వయసులో పుట్టాడు?
అంటే అబ్రహాముకేమో నూరవ సంవత్సరం అంటే వందవ సంవత్సరం, శారాకేమో తొంభై తొమ్మిదవ సంవత్సరం.
అంటే వృద్ధాప్యం.
అంటే వృద్ధాప్యంలో వారిద్దరికి కూడా వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు.
ఇస్సాకు పుట్టాడు కదా, దేవుడు అబ్రహాముని ఒక ఒకటి అడుగుతాడనమాట. ఇదిగో నీకు పుట్టిన కుమారుని నాకు బలివ్వు అబ్రహామా అంటంగానే, అసలు అసలు పుట్టగా పుట్టగా పుట్టిన కుమారుడు ఒక్కడు ఇస్సాకు. అసలు ఎందుకు అబ్రహాము సరే ప్రభు అన్నట్టు ఎందుకు ఒప్పుకున్నాడు? అసలు నాకు అర్థం కాని విషయం.
అంటే అబ్రహాముకి దేవుడి మీద నమ్మకం ఉంది, మెయిన్ పాయింట్ అదే. ఆ నమ్మకాన్ని దేవుడు చూశాడు కాబట్టి అబ్రహాముని దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. ఎలా చెప్పగలరు మీరు ఆ నమ్మకం ఉందని అంటే, దేవుడు ఒక దేశాన్ని ఇంకా చూపించలేదు, బయలుదేరి అన్నారు అంతే. దేవుని మాట మీద నమ్మకం ఉంచి అబ్రహాము బయలుదేరాడు. సో అప్పుడు దేవుడు టెస్ట్ చేశాడు, ఆ టెస్ట్లో పాస్ అయ్యాడు.
అంటే విశ్వాసంతో ఉంటాడా లేదని.
ఫైనల్ ఉంటాడా లేదా అని ఒక పరీక్ష. అంటే ఎవరికైనా పరీక్షలు పెడతాడు దేవుడు, ఆ పరీక్షలో నిలబడాలి. సో ఇది కూడా ఒక రకమైన పరీక్ష అబ్రహాముకి. తన కుమారుడైన ఇస్సాకుని బలి ఇస్తాడా లేదా అని దేవుడు దేవుడు పరీక్ష పెట్టాడు. సో ఆ పరీక్షకు వెనుదిరిగి కూడా చూడకుండా వెంటనే దేవుడు ఏదైతే చెప్పాడో అదే ప్రకారంగా అబ్రహాం చేస్తాడు.